అన్న నమస్కారం అండి, బాగున్నారా? నా పేరు కస్తూరి నాని, సమస్కుడు మాది. ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను నేను, సపోర్ట్ చేయాలి. ఏం మీరు ఇంకా పని చేస్తున్నారు రిటైర్ అవ్వకుండానే? పిల్లలు ఎంతమంది అండి?
ముగ్గురు.
ముగ్గురా? అంత సెటిల్ అయిపోయారా మరి? ఇంకా
వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు
ఇంకా మీరు మాత్రం వదులుతలేదు దీన్ని.
ఇంకా.
టైం ఎలా? నమస్కారం అండి, నా పేరు కస్తూరి నాని, సమస్కుడు మాది. ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను నేను. చూసారా? ఎక్కడ చూసారు? ఆహా, ఓకే.
పెసరపెట్టి.
ఏం పేరు మీ పేరు? మీరు ఇన్స్పిరేషన్ నాకు, మీరే ఇన్స్పిరేషన్ నాకు అంటున్నాను. నేను వయసు వచ్చినా కష్టమైన పని వదలకుండా ఇష్టమైన పని చేసుకుంటా ఉంటున్నారు. అదే అదే, అవును అవును, సెటిల్ అయిపోయారా?
కుర్రలు ఎలమడతా పెట్టేవారు. పెట్టేవారు. మనకు కష్టాలు తినగా వచ్చి ఆవిడ నేను పెడితే నేను కష్టపడాలి.
అంటే ఈ సృష్టి అంతా కూడా ఆత్మాభిమానం మీద నడుస్తుందండి, అవునా కదా? మన ఆత్మాభిమానం సంపూర్ణ కదా, మనం ఓపుకున్నంత కాలం, మనం రెక్కాడుతున్నంత కాలం మనం ఏదో మన పని మనం చేసుకుంటాం.
60 సంవత్సరాలు పెడుతున్నాను ఇదే పని అండి.
ఇదే పని వెల్డింగ్
81 కానీ 81 ముందరండి ముందరండి ఇంకా ముందర రెండు కానీ ముందర 10 ఏళ్ళు ముందర 50 ఏళ్ళు మధ్య ఇదే పని.
అంటే ఇంచుమించు 40 ఏళ్ళ పైనే. మహానుభావుడు. ఇదే ఊర్లో నిడదవోలులోనా?
ఇదే కదా.
ఎవరు పౌండరీలో చేసేవారు?
దేవరెడ్డి పోండి, దేవరెడ్డి చంద్ర గారు, లక్ష్మి గారు, చింతానగర్ గారు కాంట్రాక్ట్ తిరిగి
అందరు పౌండరీలు చేశారు. నేను కూడా మొన్న నిడదవోలు అదే అంటున్నాను అందరినేనే. మన నిడదవోలు ఒకప్పుడు పౌండరీలు ఫేమస్. ఈ రోజు అన్ని బస్సెట్పేట అంతా అదే కదా.
బస్సు పెట్టండి,
ఈ రోజు అన్ని సిగత్ అయిపోయినాయి. ఏదో మాధవ పౌండరీ లేదు, అన్ని పోయినాయి, జీవనోపాధి అందరికి పోయింది ఈ రోజు. అక్కడ ఆ పౌండరీలు ఉంటే ఇంకా బాగుండే కదా.
బస్సు పెట్ట వచ్చింది నాకు ఇది.
మరి అక్కడ మీరు బస్సెట్పేటలో నాలుగు పౌండరీలు చేసేటప్పుడు పెన్షన్ వద్దు కదా మీకు అక్కడ. ఈ
గవర్నమెంట్ సర్టిఫికేట్ ఏం రాలేదు. ఫ్యాషన్ అట్ల పెట్టకి వచ్చేవాడిని మరి మోటార్ దగ్గరికి దీంట్లో చేసేవాడిని.
మరి సర్టిఫికేట్ ఇస్తారు కదా వాళ్ళు.
సర్టిఫికేట్ ఇచ్చారండి. ఎక్కువ అయితే ఈతల పేట అట్ల పేట రమేష్ గారు ఏం చేశారంటే దీంట్లో కొనాలి దాంట్లో కొనాలి పెట్టుకెళ్ళేసరికి దాంట్లో 3 సంవత్సరాలు దీంట్లో రాకుండా మొత్తం లైఫ్ సర్వీస్ పాడైపోయింది.
లైఫ్ అంతా స్పాయిల్ అయిపోయింది, దానివల్ల సర్వీస్ పోయింది.
పిఎఫ్ ఒకటి తప్ప ఇది రాలేదు.
అయ్యో జాగ్రత్త అండి అయితే. వెళ్ళొస్తానండి, వెళ్ళొస్తాను.
అదే.